లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోకుండా ఉన్నాడని అందరికీ తెలుసు. కానీ ఊర్మిళ పద్నాలుగేళ్లు నిద్రపోయిందని మీకు తెలుసా? ఆమె ఎందుకు నిద్రలోకి వెళ్ళిందో తెలుసుకుంటే మనసు కదిలిపోతుంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం లక్ష్మణుడు ఊర్మిళ మధ్య జరిగిన ఆ భావోద్వేగభరితమైన కథ గురించి తెలుసుకుందాం. ఇది నిజంగా భక్తి, త్యాగం, ప్రేమకు ఒక అద్భుతమైన ఉదాహరణ. రాముడు సీతమ్మతో పాటు వనవాసానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడు నిర్ణయించుకున్నాడు, నేను నా అన్నయ్య వదిన సేవలో ఉండాలి, అందుకే ఈ పద్నాలుగు సంవత్సరాలు నిద్రపోను. ఆయన భక్తిని చూసి నిద్రాదేవి వచ్చి చెప్పింది, లక్ష్మణ, నీకు నిద్ర ఉండకూడదంటే నీ నిద్రను ఎవరో ఒకరు స్వీకరించాలి. అప్పుడు లక్ష్మణుడు నమ్రంగా అన్నాడు, నా భార్య ఊర్మిళ నా నిద్రను తీసుకుంటుందని. అలా ఊర్మిళ పద్నాలుగు సంవత్సరాల పాటు గాఢ నిద్రలోకి వెళ్ళింది. ఆమె సీతమ్మ చెల్లెలు, మిథిలా రాజ్కుమారి. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఆమె రాజ్యంలో ఉండిపోయింది తల్లిదండ్రుల సంరక్షణ కోసం. కానీ ఒక్క మాట అభ్యంతరం చెప్పలేదు. అదే త్యాగం తన భర్తకు శక్తి ఇవ్వాలని ఆ నిద్రను స్వయంగా స్వీకరించింది. అందుకే దీనినే Urmila nidhra అంటారు. పద్నాలుగేళ్ల తర్వాత రాముడు తిరిగి వచ్చి రాజ్యాభిషేకం జరిగిన రోజు లక్ష్మణుడు ఒక్కసారిగా నవ్వాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే ఆయన్ను ఇంతకుముందు ఎప్పుడూ నవ్వుతూ చూడలేదు. అప్పుడు లక్ష్మణుడు అన్నాడు, ఇప్పుడు నిద్రాదేవి అంటే ఊర్మిళ మేల్కొని సమయం వచ్చిందని అని చెప్పి ఒక పెద్ద నిట్టూర్పు వేశాడు. అప్పుడే ఊర్మిళ మేల్కొంది. పద్నాలుగు సంవత్సరాల తర్వాత భార్యాభర్తలు మళ్లీ కలుసుకున్నారు. అది Ramayanamలో అత్యంత భావోద్వేగ క్షణం. ఇలాంటి అద్భుతమైన పౌరాణిక కథలు ఇంకా తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఇంకా శ్రీరామ భక్తులు కామెంట్లో రాయండి, జై శ్రీరామ్.